తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
ఒకవైపు కుటుంబ సమస్యలు, మరోవైపు పోలీసుల కేసులతో మోహన్ బాబు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఆయన తాజాగా మరింత చిక్కుల్లో పడ్డారు. మీడియాపై దాడి చేసిన ఘటనలో మోహన్ బాబుకు పోలీసులు ఊహించని షాక్ ఇచ్చారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. నిన్న కేవలం 118 సెక్షన్ కింద కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పుడు తాజాగా ఎఫ్ఐఆర్లో మార్పులు చేసి బిఎన్ఎస్ 109 సెక్షన్ కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. బిఎన్ఎస్ 109 సెక్షన్ కింద మోహన్ బాబుకు 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. హైదరాబాద్లోని మోహన్ బాబు నివాసం వద్ద మంగళవారం రాత్రి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇంట్లోకి వెళ్లేందుకు మనోజ్, మౌనిక దంపతులు ప్రయత్నించగా సెక్యూరిటీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. అనంతరం సెక్యూరిటీతో మనోజ్ వాగ్వాదానికి దిగి గేట్లు తోసుకొని మరీ లోపలికి వెళ్లిపోయారు. ఈ సమయంలోనే మీడియా ప్రతినిధులు కూడా లోపలికి వెళ్లగా ఆగ్రహంతో ఊగిపోయిన మోహన్ బాబు వారిపై దాడి చేశారు. మైక్తో రిపోర్టర్ తలపై కొట్టడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడు బాధిత రిపోర్టర్ నుంచి ఫిర్యాదు అందుకున్న పోలీసులు మొదట 118 బిఎన్ఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. అయితే ఇప్పుడు తాజాగా హత్యాయత్నం కేసు నమోదు చేయాలని జర్నలిస్టుల ఆందోళన చేయడంతో లీగల్ ఒపీనియన్ తీసుకున్న పోలీసులు సెక్షన్ను మార్చి బిఎన్ఎస్ 109 సెక్షన్ కింద మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మరోవైపు మోహన్ బాబు తీరుపై రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ సంఘాలు ఆందోళనకు దిగాయి. జర్నలిస్టుపై దాడి ఘటన తర్వాత మోహన్ బాబు గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. ఆయనకు బీపీ, హైటెన్షన్, గుండె కొట్టుకునే వేగం తగ్గడం, కంటి కింద వాపు వంటి సమస్యలున్నాయని డాక్టర్లు తెలిపారు. కనీసం 2 రోజుల పాటు ఆయనకు ట్రీట్మెంట్ అవసరమని డాక్టర్లు ప్రస్తుతం చెబుతున్నారు. అయితే ఇవాళ మోహన్ బాబు హాస్పిటల్ నుంచి ప్రెస్ మీట్ పెడతారని సమాచారం. మంచు కుటుంబం వివాదం ఇప్పుడు రచ్చకెక్కడంతో పోలీసులు దృష్టి సారించారు. బుధవారం సిపి సుధీర్ బాబు వద్ద విచారణకు మంచు మనోజ్, విష్ణు హాజరయ్యారు. ఇద్దరు వేర్వేరు సమయాల్లో రాగా వారిని సిపి విచారించారు. మరోవైపు శాంతి భద్రతలు విఘాతం కలిగేలా వ్యవహరించవద్దని పోలీసులు వారికి సూచించారు. ఇంకోసారి ప్రైవేట్ సెక్యూరిటీ, బౌన్సర్లతో గొడవలకు పాల్పడవద్దని గట్టిగా ఆదేశించారు. సమస్యలు ఉంటే ఇంట్లో పరిష్కరించుకోవాలి కానీ గొడవలు చేయొద్దని సిపి తెలిపారు. ఇంటి దగ్గర ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పోలీసులకు సమాచారం అందించాలని వెల్లడించారు. శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే 1,00,000 రూపాయల జరిమానాతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి సుధీర్ బాబు హెచ్చరించారు.